ఏపీలో విద్యార్థులకు ఇది నిజంగా గుడ్ news అనే చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ ఈ పథకం విద్యార్థుల అవసరాలను బాగా దృష్టిలో పెట్టుకుంది. జూన్ పన్నెండున ఈ కిట్లను ఉచితంగా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారము వస్తుంది. ఇది విద్యారంగంలో సమూల మార్పులకు నాంది కావచ్చునన్న అంచనాలు ఉన్నాయి. విద్యార్థి మిత్ర కిట్లో ఏమేమి ఉంటాయంటే text books, work books, dictionary, notebooks, uniform, school bag, బూట్లు, బెల్ట్లు ఇవన్నీ ఉచితంగా అందించబడతాయి. ఇది పేద కుటుంబాల తల్లిదండ్రులకు పెద్ద ఊరట అని చెప్పొచ్చు. జిల్లా స్థాయిలో సమగ్ర శిక్ష ఏపీసీ అధ్యక్షత తన ప్రత్యేక కమిటీ, మండల స్థాయిలో ఎంఈఓ టూ ఆధ్వర్యంలో యాజమాన్యం, స్టాక్ పాయింట్లు, పంపిణీ రిపోర్టింగ్, పాఠశాల స్థాయిలో హెడ్ మాస్టర్, క్లాస్ టీచర్, మహిళా పోలీస్, పేరెంట్ కమిటీ సభ్యులు కలిపి పంపిణీ చేస్తారు. ఈ కిట్లపై ఎలాంటి రాజకీయ రంగులు, నాయకుల పేర్లు ఉండవు అని నారా లోకేష్ గారు స్పష్టం చేశారు. ఇది చాలా మంచి పరిణామం.